మనం ఏ శ్రమలు ఉంటాయి చెప్పినా వస్తారు, కొంచెం ప్రార్థనలు పెట్టండి పాస్టర్ గారు అంటారు. ఏమైందమ్మా అంటే వడ్డీకి అప్పిచ్చామండి, ఆ ఎదవ ఇవ్వట్లేదు, పోనీ వడ్డీ ఇవ్వకపోతే పోయాడండి, అసలైన ఇచ్చేలా కొంచెం ప్రార్థన చేయండి. అది కదమ్మా అంటే అది అసలు అంటే కొంచెం ఆ పావల వడ్డీ అని ఇచ్చేలా నేను అడుగుతున్నాను, ఏంటి నీ వడ్డీ కోసం అంట చెప్పండి. మేము ప్రార్థన చేయాలంటే ఆ వడ్డీని ఏమనుకుంటారు చెప్పినా అదో పెద్ద శ్రమ అనుకుంటారండి. ఆ శ్రమ సేవ నిమిత్తం వచ్చిందా? ఆ శ్రమ నీ లేనిపోని నీ సంతోషాలకు పోయి నువ్వు అప్పులు చేసుకుంటే వచ్చిందా చెప్పు. ఇది సేవ నిమిత్తం వచ్చిన శ్రమ కాదు. మీరు శ్రమలు చెక్ చేసుకోండి. నీ స్వయంకృత అపరాధాల వల్ల నీకు శ్రమ వస్తే నీకు అతిశయం ఉండదు. అదే సేవ నిమిత్తం, ప్రభువు నిమిత్తం, సహవాస నిమిత్తం నీకు శ్రమ వస్తే ఆ శ్రమ నీకు ఎలా ఉంటుందో తెలుసా? ఎక్కడో తెలియని సంతోషం.